విషాదకరమైన రోడ్డు ప్రమాదం. పొదిలి పట్టణం బాప్టిస్ట్ పాలెం వద్ద ఒంగోలు-కర్నూలు జాతీయ రహదారిపై స్కార్పియో వాహనం ద్విచక్ర వాహనాన్ని ఢీకొని చీమకుర్తి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన సుబ్బారావు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికుల కథనం ప్రకారం స్కార్పియో వాహనం బస్సును ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఈ ఘటన చోటు చేసుకుందని, వాహనంలో ప్రయాణిస్తున్న మహిళా వైద్యురాలు తక్షణమే వైద్య సహాయం అందించడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే సుబ్బారావు అక్కడికక్కడే మరణించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మాట్లాడుతున్నాము, సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చేలేక వచ్చి చూసాము. చూసే లోపల ఏమైందంటే అతనికి నాడు చూస్తే నాడు లేదు. నేను యాజ్ వైద్యంలో పనిచేస్తున్నా, నేను చూశాను, స్పర్శ లేదు. మళ్ళీ వేరే అతను మళ్ళీ పరిశీలిస్తే సారు చేశాను. సరే ఏం జరిగిందంటే డాక్టర్ గారు అంటే ఆమె నాడు చూసింది, ప్రెస్సింగ్ చేసింది బాడీ, అయినా లేదు. అది చేసుకోకుండా ఇంకా వెళ్ళిపోతుంది అనుకోలేక మనసు బట్టి బైక్ వచ్చింది. బైక్ కూడా కారు కింద ఉంది.